హాయ్, హలో, నమస్తే అండి. Sedyam Midde Thota YouTube ఛానల్కి స్వాగతం. వర్షాకాలం వచ్చేసింది కదండి. వర్షాకాలంలో తోట మనం శుభ్రం చేసుకున్నాక చిగుర్లతో, కొత్త చిగుర్లతో, కొత్త పూతతో చాలా అందంగా కనిపిస్తుంది కదండి. సరే, నేను కాస్త లేటుగా కొన్ని సర్దుకున్నప్పటికీ తోటలో మాత్రం రకరకాలైనటువంటి పూలు అయితే పూసాయండి. ఇక్కడ ఈ బ్లూ కలర్లో నీలి గంటల్లాగా కనిపించేటువంటి పువ్వులు, బాగా తామర మొగ్గలు, తర్వాత ఈ ఎల్లో కలర్తో ఉన్నటువంటి పువ్వులు, ఈ చిన్న చిన్న ఇలా రకరకాలుగా ఎటు చూసినా సరే తోట నిండా పువ్వులు అయితే ఉన్నాయండి. మరి ఈ పువ్వుని ఏమంటారో తెలియదు కానీ వైలెట్ కలర్లో గుత్తులు గుత్తులుగా రౌండ్ బాల్స్ లాగా ఉంటాయి. ఇవైతే రోజెస్. ఇవి కూడా మొన్ననే అన్నీ కొద్దిగా చెట్లను కట్ చేస్తే మళ్ళీ అంతా బ్లూమింగ్స్తో ఉందండి. ఇక్కడైతే నా దగ్గర దాదాపుగా ఎనిమిది రకాలు ఉన్నాయి. దాంట్లో ఇక్కడైతే మూడు రకాలు పూసాయి, ఎనిమిది రకాల చెట్లు ఉన్నాయి. ఇది పెద్దది స్పైడర్ లిల్లీ, పూతైతే లేదు కానీ చెట్టు అయితే చక్కగా ఈ మంచి క్లైమేట్కి బాగా కదులుతూ, ఇదిగో చూడండి, ఇది కనకాంబరం చెట్టు. ఇవన్నీ కూడా మొన్న ఎండాకాలంలో అన్నీ పోయాయేమో, ఇంకా పూత లేదేమో అనుకున్నటువంటివి అన్నీ కూడా మళ్ళీ కొత్తగా బ్లూమింగ్స్ వచ్చేసరికి ఎంత అందంగా ఉందో అనిపించి తీసుకున్న వీడియో అండి ఇవి. మరి ఈ చెట్టును జెర్బేరియా ఇవన్నీ కూడా అన్ని రంగులన్నీ ఇందులోనే పెట్టానండి. అన్ని రంగులు కలిపి ఒకే చోట కుండీలో ఉన్నాయి. అన్నీ కూడా రకరకాలు. ఈ కింద అన్నీ కూడా ఇది ఏవో చెప్తారు కదా, ప్యూటీనియం కొన్ని ఉన్నాయి, ఇంకేవో ఉన్నాయి, పెన్సిల్ షార్ప్ ఫ్లాస్ అంటారు, ఏవేవో. ఇవన్నీ కూడా రంగులు అయితే బోల్డ్ ఉన్నాయి, పేర్లు అయితే తెలియదు. ఏదేమన్నా పూలు అయితే దాని నిండా పూసాయండి చక్కగా. ఇది థర్మామీటర్ ప్లాంట్, అది ఇంకా ఈరోజు ఇంకెందుకు వర్షం రాదేమో, పూయలేదు. సరే, ఇక్కడ ఇవి చేమంతులు అండి. చేమంతులు కూడా దాదాపు నేను ఒక తొమ్మిది రకాల చేమంతులు అయితే ఉన్నాయి. ఇంకా అన్నీ పూయలేదు, మొగ్గలు అయితే ఉన్నాయి. ఇది ఒకటి. ఈ డిసెంబర్లో ఉండేటువంటి కొన్ని రకాల పూలు ఉన్నాయి కదండి, దాంట్లో జాతి ఇది కూడా. ఇక్కడ కూడా చెట్టు నిండా పూత అయితే కనిపిస్తుందండి. ఇది ఇది కూడా అలాంటిదే, పొద్దున పూస్తుంది, సాయంత్రానికి వడిలిపోతుంది. ఇది చిట్టి చేమంతి అండి. ఇట్లాగా అన్నీ ఎటు చూసినా ఎక్కడో ఒక చోట ఒక పువ్వు, ఏదో ఒక పువ్వు కనిపించడం వల్ల తోట అయితే భలే అందంగా ఉంది. ఇంకోటి, ఆ చెట్లన్నీ అలా ఊగుతుంటే వాటికి ఎంత ఆనందంగా ఉందా అనిపించిందండి చక్కగా. ఏదో చూడండి, ఇవి చిన్న మామూలు బిరగనేరు అయినా ఎంత అందంగా కనిపిస్తున్నాయి. కొన్ని బంతులు కూడా ఇప్పుడే వచ్చేస్తున్నాయండి. ఇవేవో డెజర్ట్ ప్లాంట్, డెజర్ట్ ప్లాంట్ ఇది న్యాచురల్ రోజు.
బాగా పెద్దగా విచ్చుకున్నాయండి. అవి కూడా ఎంత పెద్దగా వచ్చినాయో రెండు కూడా ఒకే దానికి కొమ్మకి చక్కగా నిండుగా. అయితే తోట ఇలా పూలతో ఉండి పచ్చగా ఉండి ఆ నీళ్ళు, వర్షం నీళ్ళు మనం రోజు ఎన్నిసార్లు పోసినా ఏమీ తెలియదు, కానీ ఒక్కసారి వర్షం పడిందంటే హాయిగా సేద తీరి ఉన్నట్టు ఎంత అవి ఆనందంతో ఊగుతుంటాయో కనబడుతుందండి. ఎటు చూసినా సరే ఏదో ఒక చిన్నదో పెద్దదో పువ్వు కనిపిస్తూ పచ్చటి ఆకులతో తోట అయితే అందంగా తయారైందండి. చూస్తుంటే ఆనందం వేసేలాగా ఏదో ఒక పువ్వు, ఏదో ఒక ఆకు నిండుగా, ఏ పక్కన చూసినా ఏదో ఒక పూత, ఆ పువ్వుతో పాటు పచ్చగా ఉన్నటువంటి ఆకులు, చాలా అందంగా తోటకి ఒక రూపం అయితే వచ్చిందండి. అందుకే ఈరోజు ఈ చిన్న వీడియోలో అన్ని రకాలు, ఎన్ని రకాలు అంటే దాదాపు ఒక పదిహేను ఇరవై రకాల పువ్వులు అయితే ఉన్నాయి. అవి ఏంటంటో పేర్లు అయితే మనకు తెలియదు, కానీ మొత్తంగా తోట నిండా ఇది గన్నేరు చూడండి, అది పెద్ద గన్నేరు. అది ఎట్లా ఉందంటే ఒక రోజ్ ఫ్లవర్ లాగా ఉంటుంది పెద్దగా. ఈ గన్నేరులో నా దగ్గర నాలుగు రకాలు అయితే ఉన్నాయండి. నాలుగు రకాలు ఇక్కడ ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. ఇదైతే పెద్దగా ఒక రోజ్ ఫ్లవర్ లాగా ఉంటుంది. అదే ఆ గాలికి ఇది ఇవన్నీ కూడా మందారాలు. మందారాలు కూడా సెవెన్ వెరైటీస్ ఉన్నాయి. రిక్క ముద్ద అన్ని కలిపి కలర్స్ తోటి. ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇవి చిన్నవి. ఇవి ఇంకా లోపల కూరగాయలు కాయడానికి బాగా పాలినేషన్కి సరిపోయే పరిస్థితి అయితే లేదు, కానీ తోట అయితే అందంగా ఉందండి. ఎందుకంటే ఇంకా కూరగాయల పాలినేషన్ వరకు ఇంకా రాలేదండి, కూరగాయ మొక్కలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో తోటలో మాత్రం ఇన్ని రకాల పూలు కనిపించడం వల్ల ఆనందంతో తీసుకున్న చిన్న వీడియో అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఏదో ఆనందం పట్టలేక వర్షాకాలంలో చక్కగా ఆ పడినటువంటి వర్షానికి ఆకులన్నీ శుభ్రమై పచ్చగా ఉండి అవి ఇట్లాగా ఇక ప్రశాంతంగా అవి చక్కగా ఆనందంతో తలలూపుతున్నట్టుగా ఇటు అటు గాలికి ఊగుతుంటే ఆ మధ్య మధ్యలో కనిపించేటువంటి పువ్వులు అందంగా మనకు కనిపిస్తుంటే ఇక అంతకంటే అద్భుతం లేదు. ఎంతసేపు చూసుకున్నా అదే ఉంటుంది. ఇదండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.